సామెతల గ్రంథము 21వ అధ్యాయము 19వ వాక్యం. సామెతల గ్రంథం 21వ అధ్యాయము 19వ వాక్యం. ఇక్కడేమంటున్నారంటే, ప్రాణము విసికించు జగడగొండి దానితో, ఎవరట? ప్రాణము విసికించు జగడగొండి దానితో కాపురము చేయుట కంటే అరణ్య భూమిలో నివసించుట మేలు. జగడగొండి అరణ్య భూమి ఏది మేలు? జగడగొండి అరణ్య భూమి. ఏమండి, మీకు తెలుసా, సంఘాల్లో కూడా ఉంటారు ఈ జగడగొండ్లు. స్త్రీలనే కదా, పురుషుల్లో కూడా ఉంటారు. సంఘం స్త్రీతో పోల్చబడింది కాబట్టి ఈ జగడగొండ్లు పురుషుల్లో ఉంటారు, స్త్రీలలో ఉంటారు, యవనస్తుల్లో ఉంటారు. ఆ వీళ్లతో పరిచర్య చేసే కంటే అడవిలోకి పారిపోవడం మేలు. ఎట్లా ఈ మందతో పడే కంటే. అది జస్ట్ భార్యకి మాత్రమే అప్లై చేయమాకండి. సంఘాన్ని స్త్రీతో పోల్చాడు కాబట్టి సంఘంలోకి వచ్చే వాళ్ళలో కూడా ఎవరు ఉంటారు? జగడగొండ్లు ఉంటారు. ఈ జగడగొండ్లతో నివసించే కంటే అరణ్య భూమిలో నివసించటం మేలు. మనమేమో అమాయకుల్లాగా మార్చు ప్రభువా, వీళ్ళని మార్చు ప్రభువా, వీళ్ళని మార్చు ప్రభువా. నువ్వు మాడాలేమో తప్ప వాళ్ళు మారరు. నువ్వు మాడిపోలేమో తప్ప వాళ్ళు మారరు. అది చెప్పేశాడు, వాళ్ళతో ఉండటం కంటే నువ్వు అరణ్య భూమికి పారిపోరా అని చెప్పేశాడు. మళ్ళీ వాళ్ళని మార్చు, వీళ్ళని మార్చు, ఈ తెంగరోలు వేసే పనులు ఇవన్నీ.
అన్నా, నేను రోజు అదే పని చేస్తున్నాను.
ఏం పని చేస్తున్నావు? ఎవరిని మార్చమని నువ్వు ప్రార్థన చేయమాక, నువ్వు మారు ముందు. మీకు మంచి మాట చెప్తాను. యేసు ప్రభు వారు ఏం చెప్పారంటే, మారు మనసు పొందు అని చెప్పాడా? నీ మనస్సును నేనే మార్చేస్తా అని చెప్పాడా?
మారు మనసు పొందమని.
నువ్వే పొందాలని చెప్పాడు. మనం ఏం చేస్తున్నాం? మార్చు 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 మార్చు. ఓరి నీ మార్చు తగలెట్ట. నువ్వు మార్రా అని ఆయన చెప్తే నువ్వు మార్చు అని నువ్వు ఆయన చెప్తావు. ఇది ఎలా ఉందంటే, ఎగ్జామ్ పెట్టినోడినే నువ్వే రాసే ఎగ్జామ్ అన్నట్టు ఉంది ఇది కథ. ఎట్లుంది? నీకు ఎగ్జామ్ పెట్టాడు, 10th class చదివావు, నీకు ఎగ్జామ్ పెట్టాడు. ఇప్పుడు అక్కడికి వెళ్ళి నువ్వేం చేయాలా? ఏం చేయాలా? పెన్ను పేపర్ ఇచ్చుకుని పోయి ఏం చేయాలా? రాయాలా? అయితే నీ కథ ఎట్లుందంటే, నువ్వే రాసే, నువ్వే రాసే, నువ్వే రాసే, నువ్వే రాసే. మరి నువ్వేం చేస్తా? మొత్తం రివర్స్ ఉంది గేర్. అందుకే సర్వసత్య సంబంధమైన బోధన నేర్చుకోకపోతే నమ్మి కూడా నరకమే. నమ్మకుండా నరకానికి పోతారు చాలామంది. అది వీళ్ళు నమ్మిపోతారు, వచ్చిన బాధ అది. ఈరోజు తెలిసిపోద్ది మీకు. ఈరోజు మామూలుగా తెలియదు దేనికంటే ఏది బెటర్. దేవునికి స్తోత్రం.